ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. పచ్చదనం ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రం. జరసేపు ఉండక తెలంగాణ రాష్ట్రం. జరసేపు ఉండక తెలంగాణ రాష్ట్రం. జరసేపు ఉండక. ఏది ఏమైనా మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా, ఎక్కడ దాకైతే పచ్చదనం ఉందో అది తెలంగాణ రాష్ట్రం. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. పచ్చదనం ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రం. జరసేపు ఉండక. ఏది ఏమైనా మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా, ఎక్కడ దాకైతే పచ్చదనం ఉందో అది తెలంగాణ రా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. పచ్చదనం ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రం. జరసేపు ఉండక తెలంగాణ రాష్ట్రం. జరసేపు ఉండక తెలంగాణ రాష్ట్రం. జరసేపు ఉండక. ఏది ఏమైనా మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా, ఎక్కడ దాకైతే పచ్చదనం ఉందో అది తెలంగాణ రాష్ట్రం. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. పచ్చదనం ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రం. జరసేపు ఉండక. ఏది ఏమైనా మనం చూస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా, ఎక్కడ దాకైతే పచ్చదనం ఉందో అది తెలంగాణ రాష్ట్రం.